హాయ్, హలో, నమస్తే అందరికి. ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. ఆ రోజు చెప్పిన కదా పల్లికాయ తెంపేటప్పుడు వీడియో తీస్తా అని. ఆ పల్లికాయ తెంపడానికి అని పైకి వచ్చిన. టమాటాలు కాసినాయి చూడండి, మస్తు గుత్తులు గుత్తులు కాసినాయి టమాటాలు. ఈ చెట్టు కాయల బరువుకి వంగిపోతుంది, కింద పడిపోతుందేమో అనిపిస్తుంది. ఒక కట్టే పెట్టి దారం కట్టాలి, లేకపోతే ఇరిగిపోతుంది చెట్టు.
అనిపిస్తుంది.
ఇక్కడ కూడా ఒక టమాటా కాసింది. ఇది వచ్చి కరివేపాకు చెట్టు, మా ఇంట్లో నుండి తీసుకొచ్చి పెట్టిన, నాటుకుంది, ఇగురు పెడుతుంది ఇప్పుడిప్పుడే. ఇప్పుడు బచ్చల కూర, బచ్చలాకు చెట్టు కూడా పెట్టిన, ఇప్పుడే వస్తుంది. బచ్చలాకు కూడా తీగ పారుతుంది. చూడాలి ఎంత వస్తుందో. కర్రీకి సరిపోయేంత రావడానికి ఇంకెన్ని రోజులు పడుతుందో. ఆకులు తెంపుదామంటే చూద్దామా ఒకసారి, ఎందుకైనా మంచిది. ఒక ఒక చెట్టు పీకి చూద్దాము వస్తుందా రాదా అని. అయినా కాలేదా అని తెలుస్తుంది. ఇంకా కాలే కదా, మా అమ్మ అయినాయి అని తెంపన్నది. పిందెలు పిందెలే ఉన్నాయి, మొలకలు వస్తాయని చెప్పింది. కాలే ఇంకా, అయితే ఉంచాలనుకుంటా ఇంకా కొన్ని రోజులు. ఇది అయింది, ఇది అయింది, రెండు మూడు కాయలు అయినాయి దీనికి. సరే ఇంకోటి కూడా తెంపుదా. అయినాయి అయినాయి, ఎక్కువ కాయలు ఒకదానికి ఒకటి రెండే కాసినాయి. భూమిలోనైతే బాగా వచ్చాయేమో. ఇంకా పిందెలు ఉన్నాయి కానీ ఇంకా కొన్ని రోజులు వస్తే బాగుండేదేమో. పిందెలే ఉన్నాయి. అయినాయి మొలకెత్తుతాయి అని చెప్పింది మా అమ్మ అని. ఒక చెట్టుకు ఒక కాయ రెండు కాయలు కడిగితే కానీ తెలుస్తాయి. కడుగుదాం బకెట్లో. దా. గుప్పెడన్నీ వెళ్ళి నేర్చింది అంతే. పిందెలు చాలా ఉన్నాయి ఇంకా. ఇవన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి కానీ బలం సరిపోక కాయలేదు అన్నట్టు, లేకపోతే మస్తు కాసేది. ఇగో ఇవన్నీ సరే పట్టు ఏదో ఒకటి. ఎన్ని శనగలు పెట్టినావో అన్ని వచ్చినాయి అన్నట్టు. మట్టి మట్టి ఉంది. శనక్కాయలు అంతే కొన్నే వచ్చినాయి. చాలా ఎక్స్పెక్ట్ చేసిన మరి ఎన్ని వస్తాయని. బాయ్. మొత్తానికి ఇన్ని వచ్చినాయి శనక్కాయలు. మా వాళ్ళకి ఎక్కడ కాస్తాయో కూడా తెలియట్లేదు. రూట్స్ నుండి వస్తాయా మమ్మీ అని అడుగుతున్నారు. పైన కాస్తాయని అనుకున్నాం మేము అని అంటున్నారు. వాళ్ళకు ఒక లెసన్ లాగా, ప్రాక్టికల్ లెసన్ లాగా తెలిసిపోయింది అనమాట ఇవి ఎక్కడ కాస్తాయి అని. ఓ ఎక్సైటెడ్ గా ఫీల్ అవుతున్నారు గిన్నిటికే వాళ్ళు. గుడ్లు కుడ్లు పుట్లు పుట్లు పండించేటోళ్ళని చూస్తే ఇంకెట్లుంటది కదా. చూద్దాం, ఒకటి తింటా. సూపర్ ఇస్తా ఉండు. తింటారా?
పల్లీలా? ఆ.
ఇస్తా ఇస్తా ఇస్తా.
ఆ. అమ్మ, ఫస్ట్ టైం మన ఫస్ట్ టైం మనమే పెంచుకున్నాం.
ఆ మనమే పండించినాము, మనమే తింటున్నాం. చూసిన పల్లికాయలు ఎట్లా వస్తాయి అర్థమైందా ఇప్పుడు?
ఆ.
పల్లికాయ చెట్లు ఎట్లుంటాయి, పల్లికాయ పల్లికాయలు ఎక్కడ నుండి వస్తాయి, శనక్కాయలు.
ఆ.
బాయ్.